వరి కోతలను సులభం చేస్తున్న పాడీ రీపర్ యంత్రం. పాడీ రీపర్తో ఉపాధి పొందుతున్న గ్రామీణ యువత. వరి కోతలను చకచకా పూర్తి చేస్తున్న ఈ మినీ యంత్రం పాడీ రీపర్. రోజుకి 3 ఎకరాల్లో కోత కోసే సామర్థ్యాన్ని కలిగి ఉన్న ఈ యంత్రం రెండో పంటగా మాగాణుల్లో అపరాలు చల్లే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా చాటపర్రు గ్రామంలో కొంతమంది రైతులు ఈ యంత్రాన్ని తమ సొంత పనులకు ఉపయోగించుకోవడంతో పాటు బాడుగకు తిప్పడం ద్వారా అదనపు ఆదాయం పొందుతున్నారు. వివరాలను Karshaka Mitra చీఫ్ ఎడిటర్ వీరాంజనేయులు అందిస్తున్నారు.
వరి సాగులో యాంత్రీకరణ ప్రాధాన్యత అనేది నానాటికి పెరుగుతూ వస్తుంది. కూలీల కొరత సమస్య అనేది తీవ్రంగా ఉండటంతో ప్రతి ప్రాంతంలోనూ యంత్రాల వినియోగం పట్ల రైతులు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం వరి కోతలు ముమ్మరంగా జరుగుతున్న నేపథ్యంలో చిన్న రైతులు చిన్న యంత్రాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం కంబైన్డ్ హార్వెస్టర్లు అంటే వరి కోతను నూర్పిడిని ఒకేసారి పూర్తి చేసే పెద్ద పెద్ద యంత్రాలు అందుబాటులో ఉన్నప్పటికీ చాలా ప్రాంతాల్లో ఆ యంత్రాల బరువుకు దిగబడిపోవటం, అలాగే మినుము పెసర వంటి పంటలు రెండవ పంటగా సాగు చేసే రైతులకు ఆ యంత్రాల వినియోగం అనేది అంత ఉపయోగపడటం లేదు. ఈ నేపథ్యంలో చాలామంది రైతులు ఈ చిన్న యంత్రాలు అంటే ప్యాడీ రేపర్లను అధికంగా ఉపయోగిస్తూ మంచి ఫలితాలు పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్యాడీ రేపర్లో 4 బ్లేడ్లు ఉన్నాయి. ఈ బ్లేడ్ అనేది గడ్డి దీని మీద పడకుండా పక్కకు తోయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. 1,65,000 ఖరీదని యంత్రం ఆపరేటర్ మోసే చెప్తున్నారు. ఈ రైతుకు ఈ యంత్రం ఉపయోగించడం వల్ల ఏ విధంగా ఉపాధి కలుగుతుంది వంటి అంశాల గురించి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు మండలం చాటపర్రు గ్రామ రైతు మోసే ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మోసే గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ యంత్రం paddy reaper అంటే ఇప్పుడు రైతులకు చాలా ఉపయోగపడుతూ ఉంది. మీరు ఎప్పటి నుంచి దీన్ని ఉపయోగిస్తున్నారు?
మూడు సంవత్సరాల మట్టి ఉపయోగిస్తున్నానండి. దీనివల్ల వరిగడ్డి పశువులకి మంచి మేలు చేస్తుందండి. పైరు కూడా చక్కగా మోడు కింద దిగుతాం వలన పైరు కూడా చక్కగా విస్తారంగా ఎదిగి మంచి దిగుబడినిస్తుందండి.
అంటే మినుము పెసర చల్లినప్పుడు ఈ తర్వాత మీరు కోతలు జరుపుతారు, మరి మొక్కకి ఏం ఇబ్బంది రాదు ఈ యంత్రం నడపడం వల్ల?
చల్లినప్పుడు ఏముండదండి, మొక్కకి దానికి సంబంధం లేదండి. ఒకవేళ మొక్క కొద్ది పైకి వస్తే కనుక ఒక 2 అంగుళాలు వస్తే ఇది ఇంకో 2 అంగుళాలు పెంచుకుని కోస్తామండి. కూలీల కొరత వల్ల ఈ మిషన్లు ఉపయోగించవలసి వస్తుందండి. లేదంటే పెద్ద మిషన్లో, క్లాసిక్ మిషను, కబోటా మిషన్లో ఇవి వచ్చినా సరే ఈ మిషన్లమే పైర్లు పండుతాయి అని రైతులు ఆశిస్తూ గొట్టనే పాడి పరిశ్రమని అభివృద్ధి చేసుకోవడానికి కానీ వరిగడ్డి చేసుకుని చిన్న చిన్న చిన్నకారు పెద్దకారు రైతులు పశువులు మేపుకోవడానికి వరిగడ్డికి కానీ అన్ని విధాలా ఈ paddy reaper ఉపయోగపడుతుందండి.
అలాగే ఈ యంత్రం కోయటం వల్ల ఈ చాపలాగా పడిపోతుంది చక్కగా, అంటే పలచగా పరిచేస్తుంది.
అవునండి.
దీనివల్ల ఈ వరి ఆరటం కూడా చాలా సులభం అయిపోతుంది.
ఈ పలచగా పడటం వల్ల వరి 5 రోజులకు ఆరిపోతుందండి. 5-6 రోజున కట్టేసుకోవచ్చండి. అదే మనుషులు కోసింది అయితే 10 రోజులు దాకా ఆరదండి. దాన్ని పొందిప్పుకోవాలండి. దీని ఇట్లా పలసగేయడం వల్ల మొక్క కూడా బాగా వస్తుందండి. మొక్క బిర్రవకుండా వస్తుందండి. రేపు ఈ మోడు కింద కోయడం వల్ల అపరాలు పంట దిగుబడి బాగా వస్తుందండి.
పశుగ్రాసం కూడా కోయచ్చు దీంతో.
పశుగ్రాసం కొయ్యొచ్చు, వరి కొయ్యొచ్చు, జనుము కొయ్యొచ్చు, పిలిమేసర కొయ్యొచ్చు, బాగా ఎదిగిన పెసర మినుము కొయ్యొచ్చు. దీంతో చాలా ఉపయోగం ఉందండి.
అంటే యంత్రం బరువు ఎంత ఉంటుందండి ఇది?
బరువు వచ్చి ఒక కింటాన్నర లోపు ఉంటుందండి. నలుగురు మనుషులు లేపిన లేగత్తలేదు.
ఉపాధిగా దీన్ని ఎంచుకున్నారు.
ఉపాధిగా
ఒక పక్కన రైతు మీరు.
ఓ పక్కన రైతునేనండి నేను. ఒక 5-6 ఎకరాలు చేసుకుంటున్నాను. చేసుకుంటా దీని మీద ఆధారపడి ఏదో రైతులకి ఉపయోగపడుతున్నానండి.
ఈ కోతల సమయంలో సుమారుగా ఎన్ని ఎకరాలు కోస్తారు మీరు రోజుకి దీని ద్వారా?
ఈ రోజుకు ఒక 2 ఎకరాలు, ఎకరన్నర అలా కోస్తానండి. దిగబడిపోతే కనుక కొయ్యలేనండి.
3 ఎకరాలు కోయచ్చా మామూలుగా అయితే?
మెరక నేలలు అయితే కొయ్యొచ్చండి. గరువు నేలలు ఇది మా చాటపారు ఏరియా నల్ల నేల, కాలు దిగితే కనుక కొయ్యలేమండి. అయితే ఇది గరువు నేలలు అయితే 2.5 నుంచి 3.5 ఎకరాల వరకు కొయ్యొచ్చండి. పొద్దున్నే 10ంటికి స్టార్ట్ చేసి సాయంత్రం 4ంటికల్లా ఆపేయాలండి. ఆపేసి అయితేనే తెగుద్దండి. లేదంటే దాంట్లో ఉన్న ఎండిపోయిన గడ్డి అంతా కలిసి ఆ చైన్లో పువ్వులు, ఆ చైన్లో వాటిలో ఇరుక్కుపోతుందండి. తేమ ఉన్నప్పుడు కొయ్యకూడదండి.
మోసే, ఇప్పుడు ఈ యంత్రం పనితీరు ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఈ యంత్రం మన కోత మిషన్, మన క్లాసిక్ మిషన్ బ్లేడ్లోనే ఉంటాయండి. 4 పువ్వులు ఉంటాయండి. ఈ పళ్ళ చక్రాలు కింద బ్లేడ్లు కట్ చేస్తే కనుక పనుల్లే పక్కకి పరుచుకుంటూ వచ్చేద్దండి.
అంటే పళ్ళ చక్రాలు తిరుగుతూ ఉంటాయి, అది గడ్డిని లాక్కున్నప్పుడు
ఆ పళ్ళ చక్రాలు తిరుగుతూ ఉంటాయండి. గడ్డి లాక్కుంటా బయటకు తోసేస్తూ ఉంటుందండి. ఆ గడ్డి 4 రోజులు ఆరిపోతుందండి.
ఆ కింద బ్లేడ్లు అనేవి కట్ చేస్తాయి.
బ్లేడ్లు అనేవి కట్ చేస్తాయండి.
యంత్రం అమరిక ఏ విధంగా ఉందండి? ఫార్వర్డ్ రివర్స్ గేర్ కానీ?
వెనక రివర్స్ గేర్ ఉందండి. ఎదరికెళ్ళే మూవ్ అయ్యే గేర్ ఉందండి. బ్రేక్ ఉందండి. టైర్లు అయితే మా నేలను దిగబడిపోతాయని వీల్స్ తయారు చేయించామండి.
అలాగే ఈ ఇంజిన్ యొక్క సామర్థ్యం దాదాపు 5 నుంచి 7 HP ఉంటుందా?
5 HP ఉంటుందండి. తీసుకున్నా కాడి నుంచి ఏ ఇబ్బంది లేకుండా బాగానే శుభ్రంగా తిరుగుతుందండి.
ఇది మీరు కొని ఎన్నేళ్ళు అయింది?
3 సంవత్సరాలు అవుతుందండి.
3 సంవత్సరాల నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చినాయా?
ఏమి ఇబ్బందులు ఏమి లేవండి, బాగానే తిరిగిందండి బండి.
సహజంగా ప్రాబ్లమ్స్ వస్తే ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
బ్లేడ్లు ఇరిగిపోయినప్పుడు బ్లేడ్లు వేయించుకోవాలండి. ఏదన్నా కార్పొరేటర్ ఏదన్నా ఆయిల్ అడ్డం పడిన, నలకలు అడ్డం పడినప్పుడు కార్పొరేటర్ సరి చేయించుకోవాలి. గాలి ఫిల్టర్లు, దీనికి ఎయిర్ ఫిల్టర్లు ఇచ్చారంటే గాలి పట్టించుకోవాలి. అంతా ఇంజిన్ సామర్థ్యం అంతా బాగానే ఉందండి. ప్యూర్ పెట్రోల్ అండి దీనిది. ప్యూర్ పెట్రోల్ ఎకరానికి వచ్చి 3 లీటర్ల కాడి నుంచి 4 లీటర్ల వరకు కాలుతుందండి.
ఈ కోతకి ఎంత తీసుకుంటున్నారు ఎకరానికి?
కోతకు వచ్చి ఎకరానికి వచ్చి 2500 తీసుకుంటున్నామండి.
పెట్రోల్ ఖర్చులు, మీ శ్రమ ఒక 1000 రూపాయలు పోయినా ఒక 1500 మిగులుతుంది.
పెట్రోల్
అది కూడా ఒక నెల రోజుల పాటే ఉంటుంది ఈ సీజన్ అనేది.
నెల కూడా ఉండదండి, ఒక 20 రోజుల పాటు ఉంటుందండి సీజను.
తర్వాత మరి ఈ కోత మిషన్ మీకు ఎలా ఉపయోగపడుతుంది?
తర్వాత జనుము, పచ్చగడ్డి కోసుకుంటామండి. తర్వాత ఏదన్నా అపరాలు ఏమన్నా బాగా ఎత్తుగా ఎదిగిన అపరాలు కోసుకోవడానికి ఉపయోగపడుతుందండి.
సంవత్సరంలో ఒక 6 నెలల పాటు పని ఉంటుంది మీకు.
ఉంటుందండి, 6 నెలల పని ఉంటుందండి.
పచ్చిగడ్డి అనేది కోత అనేది నిరంతర ప్రక్రియ. చాలామంది రైతులు అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున డైరీలు సాగు చేసిన వాళ్ళకి చాలా ఉపయోగం. మీరు వాళ్ళకి బాడీకి తిప్పుతారా?
రెంట్కి తిప్పుతూ ఏదో జీవనోపాధి సాగుతుందండి.
ఈ యంత్రం ధర ఎంత అండి ఇది?
1,65,000 అండి.
మీకు ఏమైనా సబ్సిడీ లభించిందా?
లభించిందండి. అగ్రికల్చర్ వారు 45,000 రూపాయలు కడితే నాకు ఈ బండి మిషన్ ఇచ్చారండి.
అంటే ఎస్సీ ఎస్టీ సబ్సిడీ కింద ఇచ్చారు.
ఎస్సీ సబ్సిడీ అండి. ఈ యంత్రం వల్ల ఉపయోగం ఏంటంటే కంకు మిస్ అవ్వకోకుండా సీనియారిటీతో ఉంటే ఆ సీనియారిటీ అయిన వారు ఎవరైనా కోతే చాలా బాగుంటుందండి ఇది.
మీ ప్రాంతంలో దీని డిమాండ్ ఏ విధంగా ఉందండి ఇప్పుడు?
ఈ మా ప్రాంతంలో ఈ అపరాలు సాగు చేసేవాళ్ళు దీంతో కోయించుకుంటున్నారండి. అపరాలు ఏదో బాగా మొక్క బాగా వస్తుందని మామూలు వాళ్ళు పెద్ద మిషన్లు పెట్టి కోయించేసుకుంటున్నారండి.
సంవత్సరంలో ఈ వరి కోతల సమయంలోనే మీకు దీని ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుంది.
అవునండి, అవునండి. రోజుకు ఒక 2,000 2,500 అలా వస్తాయండి, ఆయిల్ ఖర్చులు పోను.
ప్రస్తుతం ఎకరం వరిని కోయాలంటే ప్రాంతాన్ని బట్టి 5,000 నుండి 10,000 వరకు డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు కట్టివేతలు, కుప్పవేయటం, నోచటం ఈ ఖర్చులన్నీ రైతుకు తలకు మించిన భారంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మినీ యంత్రాలు తమకు ఎంతో ఉపయోగపడుతున్నాయని చాటపర్రు గ్రామ రైతు మాగంటి రాంబాబు చెబుతున్నారు.
ఇప్పుడు వరి కోతలకి కూలీల సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. మీ పొలంలో చూస్తే ఈ ప్యాడీ రీపర్ను ఉపయోగిస్తూ ఉన్నారు. దీని పరిస్థితి ఏంటండి?
ఏమండి, నిన్న ఒక రైతు కోసారండి 3500కి. వెళ్తా వెళ్తా 200 అడిగారు మీ గిఫ్ట్ ఆఖరణని. సరే ఆ రైతు ఇచ్చాడు, 4000 అయిందండి. ఇవాళ పొద్దున్నే అడిగితే 4600 సార్ మేస్త్రికి కూలి ఇవ్వాలండి అని అన్నారండి. మరి ఎకరానికి కూలి ఇవ్వాలంటండి. అంటే 5000 అయింది కదా సార్. మరి అందులో మేము ఎదేసాం, మళ్ళీ ఎదైతే 6500 అంటండి. అందుకని ఇప్పుడు ఇదేం గొడవ, ఇదేంటి ఈ డబ్బులన్నీ ఎక్కడ తెస్తారు బాబా అని ఆలోచన
ఈ కోతలో, కట్టేతలు, కుప్పలు ఇవన్నీ వేసేపాటికి 15,000 దాటేటట్టు ఉంది.
దాటి దాటి ఉందని ఆలోచన చేసి పక్క ఊళ్ళో మిషన్ ఉంటే అది తెప్పించి నేను కోపిస్తున్నానండి. paddy reaper అండి, 2200 200 బేట అండి, 2400తో ఎకరం కోసేస్తానండి.
పలచగా పరుస్తుంది అది.
అది మామూలుగా కోత కోసిన వాళ్ళు కుప్పల కింద పనుల కింద వేస్తారు కదండి, అదేమో తిప్పుకోవాలండి. ఇది 3 రోజులు పోయిన తర్వాత 2 రోజులు 4 రోజులు పోయిన తర్వాత తిప్పాలండి. వారానికి కట్టేది కట్టాలండి. అది నాది అలా కదండి, 4 రోజుల్లో కట్టేది ప్రిపేర్ అయిపోవచ్చు అండి. నేను
అంటే బాగా పలచగా ఆరబెట్టుకుంటూ వెళ్ళిపోతుంది అది.
కోసినట్టు అదే పరద మీద ధాన్యం ఆరబెట్టినట్టు ఆరబెట్టుకుంటూ వెళ్ళిపోద్దండి. కట్టేతకు కట్టేసేవాళ్ళు కొంచెం ట్రబుల్ ఉంటుంది అనుకోండి. పోనీ మనకి 5000 ఇచ్చేబట్టి వీళ్ళకి ఈయనకి 2500 వస్తుంది అనుకోండి.
6,000 అడుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు 3,500 తగ్గింది కదండి మనకి. ఆ
ఎకరానికి ఖర్చు 3,500 తగ్గడం అంటే సాధారణ విషయం కాదు.
3,500 తగ్గిందండి. 1,000 రూపాయలు కట్టేతగా ఎక్స్ట్రా ఇస్తాను. ఆ వారం నాకు 50 మోపులు ఎక్స్ట్రా గడ్డి వస్తుంది. 50 మోపులు అంటే ఈ రోజున 5,000 సార్. మోపు 100 రూపాయలు లేనిది ఇప్పుడు గడ్డి లేదండి. మళ్ళీ పైరు జిమ్మే కదా సార్. నేను పైరు జిమ్మినప్పుడు ఆ పైరు ఎదుగుదల వచ్చినప్పుడు ఎదుగుదల ఒక మంచి బాగుండి అన్నీ ఉంటే ఎదుగుదల బాగా వస్తానికి ఈ మూన అడ్డు వస్తుందండి. ఇది మోడు కోసిన మోడు దీంతో కోయటం వల్ల కింద కోసేస్తున్నాడు సార్. మనకి ఏ విధమైన పైరుకి పైరు 3 అంగుళాలు పెరంగానే టాప్లోకి వచ్చేద్ది. దానికి ఏ అడ్డము రాదు. ఎన్ని చెలవులు వేయాలన్నా ఎన్ని పొలాలు వేసుకోవాలన్నా అది ఆటోమేటిక్గా ఫ్రీగా విశాలంగా పెరుగుద్దండి. దానివల్ల దిగుబడి కూడా బాగుంటుంది సార్. అది.
ఈ paddy reaper అనేది అన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడటంతో పాటు ఇటు బాడుగకు తిప్పటం వల్ల కొంత ఆదాయం కూడా అదనంగా లభిస్తూ ఉంది. ఇది అందరికీ ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంది. ఈ యంత్రాలను ప్రతి గ్రామంలోనూ ప్రభుత్వం రైతులకు సబ్సిడీ మీద అందించినట్లయితే రైతుల కష్టాలు కొంతవరకు తీరే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.